నిజంగా గుడ్ ఫ్రైడే అంటే మంచి శుక్రవారం అని, శుభ శుక్రవారం అంటారు దీన్ని. శుభ శుక్రవారం అంటే మంచి అంటే నిజంగా ఒక మనిషి మన ఇంట్లో చనిపోయేటప్పుడు మనం ఎంతో దుఃఖంతో ఉంటాం. కానీ మన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు మరి మరణించినప్పుడు శుభ శుక్రవారం అని ఎందుకు పెట్టుకున్నామంటే, ఆయన మన కొరకు మన పాపములు కడుగుటానికి వచ్చినప్పుడు మన శుభ శుక్రవారం అనుకుంటామే, దీన్ని గుడ్ ఫ్రైడే అని చెప్పి మంచి అవకాశం వచ్చింది. అయితే ఇక్కడ ఈ ఈ శిలువ యాత్ర అనేది ఉదయం తొమ్మిది గంటలకు మొదలుకొని ఈ తొమ్మిది గంటల నుంచి కూడా ఒక పిలాతులు మరి అనేక మంది మరి ప్రభువును దూషిస్తూ, ఆయనపై ఉమ్ము వేస్తూ, కొరడాతో జులిపించుకుంటూ, మరి ఎన్నో శ్రమలు పడుతూ వస్తూ ఆయన మరి ఆ సిలువ వేసినప్పుడు ఆ సిలువపై ఆయన మాట ఈ విధంగా పలికాడు. ప్రభు తండ్రి, వీరేం చేయుచున్నారో వీరికి ఎరుగురు, వీరిని క్షమించమని ఆయన తండ్రికి ప్రార్థిస్తున్నాడు. అంటే ఇక్కడ క్షమాగుణం అనేది ప్రతి ఒక్కరిలోనూ క్షమించే గుణం అనేది నేర్చుకోవాలని దీని సారాంశం అర్థమవుతుంది. శత్రువును కూడా క్షమించే విధంగా ప్రభువు మాట్లాడిన విధానాన్ని బట్టి చూస్తుంటే మనలో కూడా వారి శత్రువు అయినను, వారిపై ఉమ్మేసినను, మరి వారిని దూషించినను, కొరడాతో జిలిపించినను, మరి చీట్లు వేసి అంగి వేసి వాళ్ళని హేళన చేసినా కూడా ప్రభు మరి క్షమించే గుణంతో తండ్రి వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించయ్యా అని ప్రార్థించడం మనం చూసాం. మనం కూడా మరి శత్రువుని క్షమించే గుణం మనకు ఉండాలి. తర్వాత మరి అక్కడ చూస్తుంటే మరి మరణం మరణించే సమయంలో కూడా మరి నీ దేవుని కుమారుడు అంటున్నావు కదా, మరి నిన్ను నువ్వు విడిపించుకొని హేళన చేస్తూ పిలాతులు శాస్త్రులు మరి అందరూ కూడా నువ్వు దేవుని కుమారుడు కదా, నిజంగా నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకొని ఆ ఇరువురు పక్కన మీరు రక్షించవచ్చు కదా అని హేళన చేస్తున్నప్పుడు మరి ఆయన క్షమాగుణంతో వారి వెంక చూస్తూ దినాతి దినముగా వీరిని క్షమించాయని ఈ క్షమార్పణే కనిపిస్తుంది. అయితే ఇక్కడ క్షమించడం అనేది అందరికీ కుదరదు. ఎందుకంటే కొన్ని సంవత్సరాల పాటు మనం ఒక మనసులో ఒక మనిషి మీద ద్వేషం పెంచుకుంటాం, అసూయలు పెంచుకుంటాం. కానీ ఇక్కడ ప్రభు మనకు నేర్పే సారాంశం ఏంటంటే, క్షమించు ప్రభువా, తండ్రి క్షమించాయని తండ్రికి మొరపెట్టుకుంటున్నప్పుడు మనకి మనలో కూడా ఏ ఒక్కరు కూడా ఏ శత్రువు ఉన్నా కూడా క్షమాగుణం మనం నేర్చుకోవాలని ఈ సారాంశంలో మొదటి మాట మాట్లాడిన ప్రభు. మరి మనం అందరం కూడా ప్రతి ఒక్కరిని క్షమించే సహోదరులు కానీ, బంధువులు కానీ, మరి మన స్నేహితులు కానీ అనేక మంది మరి మన మా విరోధులు ఉంటారు. వారిని క్షమించే గుణం మనలో ఉండదు. ఎందుకంటే ఇంకా ఎన్నో సంవత్సరాలు మరి మనం దాచుకుని ఉంటాం మనసులో. ఇదిగో వాళ్ళు మనం పిలవలేదు, వీళ్ళు మనల్ని హేళన చేశారు, వీళ్ళు మనం అపహసించారు, వీడు మనం దూషించాడు, వీడి వల్ల మనకి కీడు జరిగింది, ఇలాంటివన్నీ మనం మనసులో పెట్టుకొని క్షమాపణ లేకుండా బ్రతుకుతాం. అటువంటి క్షమాపణ మనం మనసులోకి రావాలని దేవుని సారాంశం స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఈ సిలువలో మరణించేటప్పుడు ఆయన మరి అనేక శ్రమలు పొందినప్పటికీ మరి పిలాతులు మరి వారు చీట్లు వేసుకుని హేళన అపహాస్యం చేయటం, మరి వారి మీద ఉమ్మి వేయటం, ఇంత చేసినా కూడా మరి క్షమించే గుణం ఆయనకు ఉంది. కాబట్టి ఈ క్షమాపణ మనందరిలో కూడా ఉండాలని దేవుని నామను బట్టి ఈ చిన్న మాటను దీవించుగాక నన్ను.